అంటే ఉన్నప్పుడు బిర్యానీ తినడు, లేనప్పుడు మెతుకులు గంజి గంజి తాగుడు. ఉన్నప్పుడు ఆగలేదు. ఈనాడు సింగరేణి పరిస్థితి నలభై ఏడు వేల కోట్ల రూపాయలు ఈ ప్రభుత్వం జన్కో ట్రాన్స్ఫర్ బాకీ ఉంది. పైసలు లేవు, హెమ్ కొనడానికి లేవు, మాన్యువల్ కొనడానికి లేవు డబ్బులు, కంపెనీలో మనకు కావలసిన సేఫ్టీ మెటీరియల్ కొనడానికి లేవు, చదువుకొని కొనడానికి కూడా ఈరోజు డబ్బులకు ఈరోజు కంపెనీ గిలగిల్లాడుతూ ఉన్నది. సింగరేణి జరపలేదు. ఏఐటీయూసీ బలహీనత, ఏటు చేతగాని తరం, ఏటు దద్దమ్మని ఒక ఆయన అంటాడు. అది జరుపుతేంది జరుపుతుందే, ఎవడు జరుపన్నాడు? జబర్దస్తి లీడర్లను జబర్దస్తి టీంలు పెట్టి అక్కడ బజార్లో పెట్టి అంగడంగడి చేయడం, ఎవడు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం మేము పెట్టమన్నామా? కంపెనీ పాలసీ మొన్న అడిగినాం డైరెక్టర్ పాను, అసలు ఎంత ఘోరంగా ఉంది కంపెనీ పరిస్థితి, ఎవడు ఆలోచిస్తాడు? చైర్మన్ గతంలో చైర్మన్ ఆయన ఎక్స్టెన్షన్ రావడం రెండు నెలలు పట్టింది. ఏంది ప్రభుత్వం యొక్క వైఖరి ఏంటి? ఈనాడు కూడా ఒక చైర్మన్ మంచిగా వేయాలి కదా మళ్ళా. ఆయన టెంపరీ కృష్ణభాస్కర్ గారిని టెంపరీ, ఆయనకి ఇప్పటికే రెండు ఉన్నాయి పోస్టులు, అదనంగా మళ్ళీ ఒకసారి టెంపరీగా ఇచ్చిండు. ఇంత పెద్ద సంస్థ, ఇన్ని టన్నుల బొగ్గులు ఉత్పత్తి చేసే సంస్థకు ఈ ప్రభుత్వం నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఇన్ని రోజులు ఎందుకు గ్యాప్ ఇచ్చి చేస్తారు? ఇంకా ఆయన గడుపుతూనే ఉంది. ఒక నిర్ణయాలు తీసుకోవాలి కదా. ఇప్పుడు ఈ సంస్థ బతకాలంటే నిర్ణయాలు అవసరం. నిర్ణయం తీసుకుంటే వాళ్ళు ఈరోజు లేరు. ఎంతమంది డైరెక్టర్లు పారు మారిండ్రు, ఎంతమంది డైరెక్టర్లు అటు ఇటు అయ్యిండ్రు. కాబట్టి సింగరేణిలో ఇండిసిప్లిన్ వచ్చింది. ఎవరు తెచ్చింది ఇండిసిప్లిన్? అసలు నేను ఒక మాట చెప్తా, నాలుగోసారి ఎన్నికలు జరిగినప్పుడు రెండు వేల ఏడులో నాలుగోసారి ఎన్నికలు జరిగినాయి. ఆనాడు మేనేజ్మెంట్ యూనియన్లే మాట్లాడుకునేది. ఎంత పెద్ద సమస్యనైనా చంద్రబాబు నాయుడు కూడా రెండు వేల తొమ్మిదిలో సమ్మె నోటీస్ ఇస్తే ఆయన ఇంటికి పిలిపించుకొని రెండు వేల మూడులో ఆయన ఇంటికి పిలిపించుకొని యూనియన్ పిలిచి మాట్లాడిండు. అది యూనియన్ విలువ ఉండే. ఎప్పుడైతే మనం కోరుకున్న తెలంగాణ వచ్చిందో కొంత బాగు జరిగింది, కొంత మేలు జరిగింది, మళ్ళాంటి సంస్థకు చీడు కూడా జరిగింది. ఆనాడు యూనియన్ అనేటువంటి లాస్ట్ పెట్టి రాజకీయాలు ముందు పడ్డాయి. కేసీఆర్ మహానుభావుడు అసెంబ్లీలో ఏదైనా చెప్తే చెప్పినట్టు, లేకపోతే ఆనాడు ఏ యూనియన్ నాయకుడు ఒక అగ్రిమెంట్ కూడా కూర్చోలే. ఒక్క సెక్షన్ మీటింగ్ ఒకటే ఒకటి జరిగింది, మీటింగ్లు లేవు. ఏం జరిగింది ఆనాడు? యూనియన్ లీడర్ అంటూ బకరగాని చేసి, ఎందుకు చేసారు బకరగాన్ని?
ఇద్దరు నాయకుల మధ్య డబ్బులు కూడా, ఇద్దరు పోయి జైలుకు పోయిర్రు. ఆ కేసీఆర్ సార్ చూసాడు, వీళ్ళు తినుడేంది నేనే తినాలని చెప్పి వాళ్ళు తీసి పారేసాడు. ఇక మొత్తం వాళ్ళ దగ్గర అధికారం లేకుండా చేసి యూనియన్ అనేది లేదు, ఓన్లీ ఉండండి ఉట్టిగా, మీకు అవసరం లేదు రికవరీ అని చెప్పి యూనియన్ పైసా కూడా ఇవ్వకుండా ఆయనే ఏదైనా సమస్య వస్తే అసెంబ్లీలో మాట్లాడేటోడు అంతే తప్ప యూనియన్ మాత్రం కనుమరుగు చేసిండు. యూనియన్ లాస్ట్ బెంచ్లో కూర్చొని పెట్టిండు. ఏం జరిగింది? ఆ లోకల్ ఎమ్మెల్యే మాట్లాడితే మాట్లాడినట్టు, ఆ లోకల్ ఎమ్మెల్యే రాస్తే క్వార్టర్ ఇస్తాడు, ఆ లోకల్ ఎమ్మెల్యే ఎమ్మెల్యే రాస్తే లైట్ జాబ్ ఇస్తాడు. అది జరిగింది తప్ప యూనియన్ యూనియన్ లీడర్లకు వాల్యూ లేకుండా ఇప్పటి వరకు కొనసాగుతూ ఉంది. మేము గెలిచిన తర్వాత ఎన్నికలు పెట్టమని గట్టిగా కొట్లాడి గెలిచిన తర్వాత మేనేజ్మెంట్ దగ్గర స్ట్రక్చర్ మీటింగ్లు పెట్టమని చెప్పి పెట్టిస్తా ఉన్నాం, ఏదో కొంత సాధించుకుంటా ఉన్నాం. ఇంకా రేపు జనవరిలో కూడా స్ట్రక్చర్ మీటింగ్లు అనేక సమస్యల మీద మాట్లాడతాం. కాబట్టి ఏదైతే పరిపాలన ఎవరు ఎక్కడ చేయాలో అనేది ఈరోజు టీఆర్ఎస్ యొక్క వచ్చి వచ్చిన తర్వాత మొత్తం మారిపోయింది తీరు. యూనియన్ కాదు మేనేజ్మెంట్, వీళ్ళు కోట్లు ఇవ్వమంటే కోట్లు ఇవ్వాలి, ఏదైతే అది ఇవ్వాలి. ఇప్పుడు అన్నీ ఇచ్చుకొని మన దగ్గర నయా పైసలు లేకుండా చేస్తున్న సందర్భాన్ని సింగరేణిలో చూడాలి. అందుకనే యూనియన్ పవర్ అనేది ఈరోజు తగ్గింది. ఎవరు తగ్గించారా? ఒకనాడు సమ్మె నోటీస్ ఇస్తే మేనేజ్మెంట్ పిలిచేది, ఈరోజు సమ్మె చేసే పరిస్థితి లేవు. నేను సమ్మె పిలిపిస్తే ఒక ఆయన ఇంకొక ఆయన దిగడానికి రెడీగా ఉన్నాడు. ఎందుకు? మా సంఘం పిలవలేదు. కానీ రేపు హక్కులు సాధిస్తే ఆ దిగిన ఆయన కూడా వస్తాయి. సమ్మె అనేది ఎందుకు చేస్తాం? ఉట్టుట్టుగానే చేయం కదా, ఉట్టే చలి పెడితే చేస్తామా? రేపు ముప్పై మూడు డిమాండ్లతో సమ్మె నోటీస్ చేయబోతా ఉన్నాం. ఈ మేనేజ్మెంట్ ఇదే పద్ధతి కొనసాగితే ముప్పై మూడు డిమాండ్లు రెడీగా ఉన్నాయి, కానీ ఎప్పుడు ఇవ్వాలది ఆలోచిస్తా ఉన్నాం. చైర్మన్ లేడు ఇప్పుడున్న డైరెక్టర్ పా వచ్చిండు ఆయన ఐఏఎస్. ఇప్పుడు ఇద్దరు ఏంటంటే తొంభై ఎనిమిది తర్వాత తొంభై తొమ్మిది రెండు వేలలో ఈ సింగరేణి ఏపీఎన్ శర్మ గారు, సమారియా గారు ఈ సింగరేణిలో ఒక డిసిప్లిన్ తెచ్చి ఇంతకాలం గట్టిగా ఆర్థికంగా బతకడానికి తోవేసారు వాళ్ళు. ఆనాడున్న సమ్మెల సంస్కృతి ఏదైనా కానివ్వండి, ఆనాడు మొత్తం సంస్కరణలన్నీ మా AITUC మీదే పోయినాయి. ఈ యొక్క డిసిప్లిన్ తేవడం AITUC మీద పోయినాయి. మళ్ళీ అదే రొటీన్ పరిస్థితి ఈరోజు మళ్ళీ వచ్చింది. ఒకసారి ఈ అంతా కంఫర్ట్ లేని దాన్ని ఈరోజు ఇద్దరు ఐఏఎస్లు వస్తూ ఉన్నారు, రేపు డైరెక్టర్ ఫైనాన్స్, వీళ్ళంతా కలిసి రేపు సింగరేణిలో ఈ యొక్క దుబారా అరికట్టడానికి ప్రయత్నం చేస్తారట. ఏ ప్రయత్నం చేస్తారో చూడాలి. మేము ఒకటే చెప్పినాం ఇది. అందుకనే కార్మిక సోదరులారా, కొత్త బొగ్గులకు సంబంధించి మేనేజ్మెంట్ కూడా అడుగుతా ఉన్నాం, అనుమతులు రావట్లేదు. ఈరోజు మీరే చూద్దాం, ముఖ్యంగా కొత్తగూడెం రీజన్ చూద్దాం. ఒకప్పుడు కొత్తగూడెం రీజన్లో నాకు తెలిసి ఇరవై ఐదు వేల మంది పనిచేసేవాళ్ళు, మణుగూరు కానీ ఎల్లందు కానీ కొత్తగూడెం కానీ. ఈరోజు ఎల్లందులో మ్యాన్ పవర్ మా మిత్రులందరూ ఇక్కడ పనిచేస్తూ ఉన్నారు. మూడు వందల చిల్లర ఉన్నారు ఎల్లందు. బోసిపోయింది, పనిచేయడానికి ఏం లేవయ్యా, బావులు లేవు. ఎందుకు లేవు? ఎవరి కారణంతో లేవు? కోయగూడెం ఎవరు చేయబట్టిపోయింది?
ఇది కాదా? కోయగూడెం సత్తుపల్లి త్రీ, కోయగూడెం త్రీ ఎవరు పుణ్యం కట్టుకున్నారు? ఇప్పుడు బాయి బాయి తిరిగే మహానుభావులు కవితక్క రెండు వేల ఇరవై రెండులో బొగ్గల వేలంలో మనం కూడా పాల్గొనాలంటే పాల్గొనతో ఇది ఇయ్యాలి, గవర్నమెంటే ఇయ్యాలని చెప్పి మనం మనమేమో మూడు రోజులు సమ్మె చేసినాం. అరవిందో కంపెనీ అవంతి కంపెనీతో ఏమో వేలం వేయించింది, వాళ్ళకు పోయింది. ఆ కోయగూడెం త్రీ వన్ ఆఫ్ సెవెంటీ ఉంది. ఇప్పుడు వాడికి మొత్తం డిపాజిట్ కట్టి ఊరుకున్నాడు. అది రావాలి మనకు. సత్తుపల్లి త్రీ కుట్ర జరుగుతూ ఉంది. ఒకవేళ కనుక సత్తుపల్లి త్రీ రాకపోతే రెండు వేల ఇంకొక ఆరు సంవత్సరాలు జేవీఆర్ఎస్ స్కోప్ క్లోజ్ అయిపోద్ది. సత్తుపల్లికి ఆయన అక్కడున్న జనం కూడా మనం మనం డిస్ట్రిబ్యూషన్ చేసుకోవాల్సి వస్తుంది. అదేవిధంగా కోయగూడెం రావాలంటే ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలి. ఆ రెండు అసలైతే ఏం చెప్తా ఉన్నది, వేలంలో పాల్గొన్న ఏ సంస్థ అయినా దాదాపు ఆరు నెలల్లో పని ప్రారంభించాలి. మూడేళ్ళు అయింది పని ప్రారంభించలే, తట్టడి మట్టి తీయలే, అయినా బొగ్గు బ్లాక్లకు ఇంకా వెయిట్ చేస్తా ఉన్నాం. ఇప్పుడు అవంతిక బ్లాక్ ఏదైతుందో అది కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉన్నది. ఏమంటాడు ఇప్పుడు ఆయన కిషన్ రెడ్డి గారు, మీరు విన్ విన్ పొజిషన్లో చేసుకోండి అంటారు. వాడిని మన దగ్గర సెట్ చేస్తామండి, బరాబరిగా వాడిని వెకేట్ చేయాల్సిందే, ఆ అవంతిక కంపెనీ మొత్తం తీసేయాల్సిందే. సత్తుపల్లి త్రీ మనకే రావాలి, కోయగూడెం త్రీ మనకే రావాలి. అట్లా మనం ఉద్యమాలు చేయకపోతే రాబోయే రోజుల్లో ఈ బొగ్గు బ్లాకులు మన దగ్గర ఉండవు. దానికోసం ఒక పోరాటం స్టార్ట్ చేయాలి. అది ఒక్కలే కాదు, అన్ని కార్మిక సంఘాలు, మిగతా అంశాలు వంద ఉంటాయి, దాన్ని వదిలిపెడదాం. కానీ ఈ వీటి మీద మనం గట్టిగా పట్టుపోట్లాడాలి. ఇక సింగరేణిలో ఎక్సెస్ మ్యాన్ పవర్ అని కంపెనీ అంటా ఉన్నాం. ఈరోజు మన యొక్క మ్యాన్ పవర్ స్టడీ కోసం ఒక ప్రైవేట్ ఆర్గనైజేషన్కు టెండర్ ఇచ్చింది. ఏం చేస్తారంటే ఆయన, ఈ సింగరేణిలో మ్యాన్ పవర్ స్టడీ చేయండి, అధికారులు ఎక్కువ ఉన్నారు, కార్మికులు ఎక్కువ ఉన్నారు, లోపల డిస్ట్రిబ్యూషన్లో ఒకరి బదులు ముగ్గురు పంపిస్తారు, అట్లా రకరకాలుగా మొత్తం కండిషన్ పెట్టి వారికి టెండర్ ఇచ్చింది. వాడు రేపు స్టడీ చేస్తారు. ఎక్సెస్ ఉండేదాకా మరి ఏంటిదండి మీ కార్యక్రమం? అండర్గ్రౌండ్ బాయ్ ఆర్కే సిక్స్ బంద్ అయింది, ఆర్కే ఫైవ్ బంద్ అయింది, గోదావరి రామగూడ మన శ్రీరాంపూర్లో రేపు ఆర్కే న్యూటెక్ కూడా క్లోజ్ అయ్యే అవకాశం ఉంది. మందమర్రిలో కేకే ఫైవ్ బంద్ అవుతా ఉన్నది, భూపాలపల్లిలో కేటీకే సిక్స్ కూడా బంద్ దగ్గరికి వచ్చింది. ఇక మీ దగ్గర పీవీకే ఎంత నడుతుందో నాకు తెలియదు. ఇలాంటి బంద్ అవుతా ఉన్నది. ఒకవైపు సర్ప్లస్ కార్మికులు అవుతా ఉన్నారు. అలాంటి కార్మికులప్పుడు మరి మేనేజ్మెంట్ మెడికల్ బోర్డు పెట్టుకోమని ఎందుకన్నది? రెండు వేల అప్లికేషన్స్ ఉన్నాయి.
మొన్న అడ్వైజర్ పెట్టుకున్నారు. అంటే కంపెనీకి ఒక పాలసీ లేదు, ఒక పద్ధతి లేదు, ఒక ప్రణాళిక లేని పరిస్థితి కనబడుతుందని తెలుస్తా ఉన్నా. నువ్వు రాజకీయం ఎట్లా చెప్తే అట్లనే పరిస్థితున్నారు. అందుకనే మొన్న మా గౌరవ అధ్యక్షులు సాంబశివరావు గారితో నేను, సీతారామయ్య గారు ముగ్గురు కలిసి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కలవడం జరిగింది. ప్రధానమైన ఐదు అంశాల మీద ఆయనతో మాట్లాడాను. ఒకటి, నూతన బ్లాకులు, ఇది మీ పరిధిలో ఉంది, ఈ రెండు బ్లాకులు మాకు రావాలి. మూడో రెండో అంశం, సొంత ఇంటి పథకాన్ని అమలు చేయాలి. అది మీరు తలుచుకుంటే అయింది. ఎందుకంటే భూమి ఇచ్చేది మీరు ఫ్రీ ఇవ్వకండి, డబ్బులకైనా మీరు భూమి ఇవ్వాల్సిందే. మూడు, IT మీద నిర్ణయం రాష్ట్ర ప్రభుత్వమే తీసుకోవాలి. నాలుగోది, నేను ఒక మాట చెప్తే ఇక్కడ ఎవడైనా పెట్టడం తలుచుకోవాలి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు లాభాల వాటా ప్రకటించిండు పది శాతం. ఇప్పుడు ఆంధ్రోడైతే ఎవడైతే మనం తీసుకుంటలేమా? ఇప్పుడు ముప్పై నాలుగు శాతం మనం తీసుకున్నాం కదా, కానీ ఒప్పుకున్నది వాడగా. అటనే ఈరోజు మంచేసాడు, మళ్ళీ కారుణ్యం పెట్టింది కేసీఆర్. రేవంత్ రెడ్డి గారు మీరు పోగొడతారు. ఇదే చెప్పిన స్పష్టంగా, ఒకవేళ కనుక మెడికల్ బోర్డు పెట్టకపోతే కాంగ్రెస్ పార్టీ రోజు దగ్గర పడ్డట్టే. నిర్ణయం ఎవరు తీసుకోవాలి? మేము కాదుగా తీసుకునేది. ఈ సింగరేణి పరిస్థితి బాగలేదని టైట్ చేసి పేపర్లో సింగరేణి బజార్లో పెట్టింది వాడు. మెడికల్ బోర్డులో స్కామ్, ఒక మెడికల్ బోర్డు కేసుకు ఎనిమిది లక్షలు తొమ్మిది లక్షలు అని ఇళ్ళ పడి మన కార్మిక సోదరులు ఎవడు రిప్రజెంట్ చేస్తే మన ఇంట్లో పడి కేసులు పెట్టించి జైల్లో పెట్టించింది ఎవరు? ఎందుకు బయటకు వచ్చింది ఇష్యూ అంటే ఇది పిచ్చి కుక్కని చంపడానికి, బదనాం చేయడానికి, మెడికల్ బోర్డు తీసేయడానికి కుట్ర జరిగింది. ఈ కుట్రలో భాగస్వాములు ఎవరు అనేది మేము అడుగుతా ఉన్నాం. ఏ పిచ్చికే సంబంధం అండి? ఏ పిచ్చికి ఏం సంబంధం ఇది? అడుగు పెట్టమని అడుగుతా ఉన్నాం. అందుకనే రేవంత్ రెడ్డి గారికి ఒక బహిరంగ సభలో నేను కూడా ఆయన పక్కన ఉన్నా, ఆయన కూడా చెప్పిండు ఈ మెడికల్ బోర్డు మారు పేర్లది నేను పరిష్కారం చేస్తానని చెప్పిండు. అందుకని ఈ ఐదు సమస్యలు ఆ రాష్ట్ర ప్రభుత్వం కోర్టులో పెట్టినాం. పరిష్కారం చేస్తే మీరు సింగరేణిలో కార్మిక వర్గం అధికారంలో తెచ్చారు. నేను పదకొండు ఏరియాల్లో కాంగ్రెస్ పార్టీ మెజార్టీకి వచ్చి ఎమ్మెల్యేలు గెలిపించింది మా కార్మిక వర్గం. ఒకవేళ ఇది జరగకపోతే ఉల్టా అయింది, ఇది చెప్పదలుచుకున్నాం. అందుకనే కార్మిక సోదరులారా, ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకొని మేము ఆర్గనైజ్ చేస్తా ఉన్నాం. అందుకనే కొంతమంది నాయకులు చెప్పినా వాళ్ళ పేరు నేను తీయాల్సింది. అయినా ఈ సింగరేణిలో కొన్ని మన మంచి పనులు అంటే మనకు సంబంధించి మేనేజ్మెంట్ చేయాల్సిన పనులు కొన్ని చేస్తా ఉన్నాం.